నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, తీగజాతి మొక్కలకి మాకు పందిర్లు లేవమ్మా అంటున్నారండి. పందిర్లు లేకపోయినా మన దగ్గర కొన్ని ఐడియాలు అయితే ఉన్నాయండి, మీకు చూపిస్తాను. ఇవాళ నేను ఇంత పందిరి వేయటానికి కారణం మా వారేనండి. అయితే ఫస్ట్ ఫస్ట్ మా వారు కూడా నాకు ఇలాంటి పందిర్లు వేసి సహకరించలేదండి. ఏదో పెంచుకుంటుంది పిచ్చిది పెంచుకొని అని అనుకున్నారే కానీ నేను ఇంత బాగా కాయిస్తానని అనుకోలేదు. ఈ బీరకాయ చూసారా ఎంత బాగా కాపైతే వచ్చిందో. వేసవి కాలంలో పెట్టిన బీరపాదండి, అది చక్కగా కాసింది. ఇలాంటి కాపులను చూపిస్తే ఎవరైనా మనకి సహాయం చేస్తారండి. ఇలాంటి బకెట్లు నాలుగు బకెట్లు తీసుకోండి, చక్కగా దీనితోనే మనం పందిర్లు అయితే వేసేయచ్చు. ఒక నాలుగు కర్రలు ఉంటే చాలు. మనం బట్టలకి ఎండబెట్టే తీగలు ఉంటాయి కదండి, వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. నాకు ఈ ప్లేస్ చూసారా, ఇదంతా కూడా మనకి ఇప్పుడు వరకు కూడా ఆకాశం పచ్చగా నీలంగా కనిపిస్తూ ఉండేది మొక్కలతో. ఇప్పుడు మనకే ఈ బిల్డింగే కనిపిస్తుంది. మనకి బిల్డింగ్లు గోడలు వద్దండి, చక్కగా మనం ఇక్కడ ఒక ఫ్రేమ్ని అయితే తయారు చేసుకుందాం. నాకు అంత పందిరి ఉంది కదండి, చెప్తున్నాను కదండి, గోడలు అవి కనిపించకుండా ఎటు చూసినా మనకి గ్రీన్గా కనిపించేటట్టు ఇక్కడ ఒక ఫ్రేమ్ అయితే తయారు చేసుకుందాం. అంటే ఒట్టికల పందిరి అంటే నిలువు పందిరిని వేసుకుందాం. ఇక్కడ నేను ఒక కర్రకే ఒక బాటిల్ అయితే గ్యాస్ మీద పెట్టి అంటించేసానండి. చూసారా ఎలా ఉందో, ఇది దగ్గరికి అయిపోతుంది. మనం మట్టిలో నాటుకుంటే కర్ర పాడవకుండా ఉంటుంది. ఇక్కడ మన తాడులకి మన ఇంట్లో అవసరానికి అవసరమైనవి ఉండవండి, అవసరం లేని ఉంటూ ఉంటాయి కదా. మన నేనైతే ఇక్కడ పాత కట్టిందండి, ఈ కట్టిన క్లాత్ చక్కగా గట్టిగానే ఉంది. చక్కగా ముక్క ముక్కల కింద కట్ చేసుకుని వచ్చేసాను. వీటిని అయితే చింపేద్దాం. ఇవే కాదండి, మన పాత చీరలతో కూడా నేనైతే మరి ఒట్టిగల పందిరిని అయితే వేశానండి. గత వీడియోలో ఉందో లేదో గుర్తులేదు, నేను ఇదివరకైతే ఇలానే పందిర్లు కట్టి కర్రలు కట్టి నేను వాడి ఉపయోగించేదాన్ని. ఇప్పుడు మీరు అడిగారు మాకు ఇలాంటి స్తంభాలు లేవమ్మా, ఎలా పందిర్లు వెయ్యాలి అన్నారని వీడియో అయితే చేస్తున్నాను. మీకు రెండు బకెట్లు ఇక్కడ ఆ పక్క ఈ పక్క పెట్టినా మనకే చక్కగా ఒట్టికాయల పందిరైతే అయిపోతుంది. అవసరానికి కత్తెర లేదండి. చూసారా, గోడకి కాస్త రాపితే మనకే టక్కని చిరిగిపోతుంది. చూడండి, ఐడియా ఉంటే మనకి ఎన్నో చేసుకోవచ్చు కదండి. అయితే నేను ఇక్కడ బకెట్ పెట్టట్లేదండి. ఇక్కడ మనకు గొడుగు ఉంది కదా, ఈ ఐరన్కి అయితే కట్టేస్తున్నా. మీరు మాత్రం ఇక్కడ బకెట్ పెట్టండి. మనకి ఇరవై లీటర్ల బకెట్లు రెండు పెడితే వట్టికాయల పందిరి అవుతుంది. వాటిల్లో మనం మొక్కలో వేసుకోవచ్చు, ఇలా కర్రనే నిలబెట్టవచ్చు. నేను ఇక్కడ ఇంకా మనకి ఒక్క పాదే ఇలా అమర్చి చేద్దామన్న ఉద్దేశంతో నేను ఇక్కడ ఇలాగా దీనికైతే జతేసానండి. ఇలా కట్టాం కదండి, అది ఉంటుందా, పైకైతే తేలిపోతుందండి. మనం మన దగ్గర ఐడియాలు కరువా చెప్పండి. అంతే, అవతల వైపు తాడు వేసి లాగైతే కట్టేసానండి. చూసారా, ఇది ఇలా వస్తుంది కదా. ఇక్కడ పైన మనం ఒక తాడు వేసి అవతలకి వెళ్ళి అవతల నుంచి మరొక దానికి తాడైతే లాగి కట్టేశానండి. ఇక మనకి ఇది ఎంత బరువైనా ఆగే ఉంటుంది, అంతా మనకి పాదు బరువే కదండి. ఇక్కడ నేనైతే ఇది టీవీ గొడుగండి, దానికైతే కట్టేస్తున్నా. ఇలా కట్టేశాక మనం ఇది రెండు కర్రలతో కూడా మనం ఒట్టికాయల పందిరి వేసుకోవచ్చండి. అయితే నేను మన దగ్గర ఉన్నాయి కాబట్టి నేను నాలుగు కర్రలు అయితే ఉపయోగించాను. మీకు పందిరిలా కూడా వేసి చూపించవచ్చు, మరి నాకు పందిరి అవసరం లేదు కదండి. అందుకే నేను ఇలా మీకు వట్టికాయల పందిరి అయితే నాకు ఇక్కడ ఫ్రేమ్ బాగుంటుందన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను. అదే కాదండి, మనం ఎత్తైన పందిరి కూడా అవసరం లేదు, కొంచెం ఎత్తు తక్కువగా కూడా వేసుకోవచ్చు. కూర్చుని మనం కూరగాయలు అయితే కోసుకోవచ్చు. మన దొండపాదు కూడా నేను ఇలా వట్టికాయల పందిరి వేసి దొండపాదు కూడా కింద నుంచి పాకించి మరీ ఎక్కించానండి. చాలా బాగా కాసింది. అయితే మంచి గాలి వాన వచ్చినప్పుడు పడిపోయింది, అంటే పాదు అయిపోయాక అనుకోండి. ఇలా మనం అందాక ఇటుక పెట్టామండి. ఇవన్నీ కట్టుకున్నాక ఇది బిగుస్తుంది. అలానే ఒక స్టూల్ వేసుకుని నాకు అందినంత లెక్కనైతే తాడేసి కట్టాను. ఇవన్నీ మా వారికి చూపించాను అనుకోండి, ఒక్క గదుం గదుంతారండి. ఆయనకి తెలియకుండా చేసేసామనుకోండి, అది చేశాక అందంగా ఉంటుంది కదా, అప్పుడు మాట్లాడరు. ఇదండి నా ఆలోచన. చూసారా, ఇది కదులుతుంది కదా, మనం పూర్తిగా కట్టాక మనకి కదలదండి. ఇలా మన పీటకి ఎత్తు అందినంత లెక్కలో నేనైతే తా ఈ క్లాత్ వేసి కట్టేశానండి. ఇప్పుడు ఇది నేను ఉపయోగిస్తున్నాను. ఇవన్నీ ఐడియాలు ఎలాగొచ్చాయండి మీకు అంటారా? చిన్నప్పుడండి అమ్మ నన్ను బయటికి ఎక్కడికి వెళ్ళనిచ్చేది కాదు. చిన్నప్పుడు అంటే బాగా చిన్నప్పుడేనండి, ఎవరింటికి వెళ్ళనిచ్చేది కాదు. అక్కగారు అమ్మాయి మా దగ్గర ఉండేది. మేమిద్దరం చక్కగా చిన్న చిన్న పందిర్లు వేసుకుని ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అలానే మాకు గేదెలు ఉండేవన్నాను కదండి, వాటికి గడ్డి కోసుకొస్తే వాటిలో రకరకాల మొక్కలు ఉండేవి. ఆ మొక్కల నుంచి కాయలు పువ్వులు కోసుకుని ఆ వాటితో చిన్న దుకాణం పెట్టుకుని ఆ పందిట్లో ఆడుకునేవాళ్ళమండి. అలా ఇలాంటి పనులన్నీ అప్పుడు నేర్చుకున్నాయండి. చూసారా? అలానే ఇప్పుడు ఎక్కడ లైటింగ్ పెట్టినా ఇవే వాడుతున్నారు కదండి, అదొక ఐడియా. ఇలా మనం మనసు ఉండాలి కానండి, అవి కావాలి ఇవి కావాలి అని అనొద్దు. అలానే మొక్కలు పెంచడానికి కుండీలే కావనవసరం లేదు కదా. అలానే ఇది ఇలా మీరు పాత చీరలు ఉంటాయి కదండి, వాటికి అంచులు ఉంటాయి, అవి కూడా ఇలా పందిరిగా వాడుకోవచ్చు. చూసారా? అలానే ఇప్పుడు ఆన్లైన్లో నెట్లు ఉంటున్నాయి కదండి, ఆ నెట్లని కూడా మనం తెచ్చుకుని చక్కగా వాడొచ్చండి. అవి కుదిరితే నేను మన స్టోర్లో కూడా నేను ఏర్పాటు చేస్తాను. ఇవి అవైతే అండి ఇలా కర్రకి తగిలిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం నాలుగు కర్రలు ప్రేమ కింద కట్టుకుని మంచానికి ఎలాగైతే దూరం దూరంగా బద్దీ అల్లుకుంటామో అలా అల్లేసుకోవచ్చండి. అయితే నా దగ్గర వలసిక్కం ఉందండి. ఇది ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం వాడింది. అప్పుడు నేను దొండపాదులు అవన్నీ కూడా ఈ స్తంభాల చుట్టూ చుట్టేసేదాన్నండి. అప్పుడు కర్రలు కూడా ఉపయోగించలేదు. ప్రతి స్తంభానికి తాడేసి కట్టేసేదాన్ని వలనే, అలాగే పాకేవి, అలాగే కాసేవి కూడానే. ఇప్పుడు మనీ మీకోసం నేను ఇదైతే తీస్తాం జరిగింది. ఆల్రెడీ పోయిందండి, కానీ ఈ పట్టుకి వస్తుంది. మనం ఎలాగైతే కట్టేద్దాము. అలానే కింద కూడా ఒక తాడేసి కట్టాను, కానీ మన దగ్గర కర్రలు ఉన్నాయి కాబట్టి కర్రే బెస్ట్ అనిపిస్తుంది, కరెక్ట్గా ఉంటుంది మనకే. ఇవి మన తోటకి వేసిన ఎదురు కర్రలండి. అవి ఎక్కువైపోయిన సైజుని ఇరిచేశారు, అవి ఇంటికి తెప్పించాను. ఇలా మనం ఉపయోగించుకుంటున్నాం. ఇంకా బోల్డు ఉన్నాయి, తెప్పిద్దామండి. ఇలా మనకే టమాటాలకు కూడా పందిరి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం ఇది నాలుగు మొక్కలు టమాటా మొక్కలు పెట్టి కూడా మనం ఇక్కడ పందిరి వేయొచ్చు. అయితే నా ఆలోచన ఏంటంటే మనకి పందిరి మీద మన కనుపు చిక్కుడు కొయ్యలేమండి. అయితే ఈ గిన్నెలో కనుపు చిక్కుడు గింజలు పెట్టి ఈ ప్రేమకి ఎక్కిద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ మనకి జియో వైర్ వేసింది ఉంది కదండి, నెట్టో అది ఉపయోగించి బాక్స్ది నేను తాడైతే కట్టేశాను. స్ట్రాంగ్గా ఉందండి, చాలా బాగుంది. నేనే కట్టానా అనిపిస్తుంది నాకు. ఎంత అందంగా వస్తుందని అయితే అనుకోలేదు, వీడియో కోసం అయితే చేద్దాం అనుకున్నాను. ఇదండి, చూశారు కదా, మనం ఇలా ఈ నెట్టే ఉండాలని అనుకోకండి, మన ఇంట్లో చాలా వేస్ట్ ఉంటుంది, ఇలాంటివి కూడా ఉపయోగించుకోండి. ఇవి సిరాగ్గా ఉంది, గత్తరగా ఉంటుందేమో అనుకోకండి, పాదులు పాకాయి అంటే అవి ఏమీ కనిపించవు. చూసారా, ఇక్కడ మనకి రాధా మనోహర్ ఉందండి. రాధా మనోహర్ లాంటి దాన్ని కూడా పాకించుకుంటే బాగుంటుంది. కానీ నాకు ఇది వేరే ప్లాన్ ఉందండి, ఎప్పటి నుంచో చెయ్యాలనుకున్న ఆశ మరి అతి తొందరలోనే అవుతుందని అనుకుంటున్నాను. మనం ఇంకా చిక్కుడు పాదులు ఈ నెలాఖరుకు పెట్టొచ్చండి, మన స సరిపోతుంది టైం. జూన్ నెలాఖరుకు ఎవరన్నా పెట్టాలి అనుకున్న వారు దేశవాళీ చిక్కుళ్ళు పెట్టుకోండి. నేనైతే ఒక నాలుగు రోజుల్లో నాటుతాను. పందిరి బాగుందా? నేను నా వెనకున్న ఈ ప్రేము గ్రీన్గా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇక్కడైతే ఇలా చేయటం జరిగిందండి. మనకి గోడలో అవి కనిపించకుండా చక్కగా గ్రీన్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో.
మన పందిరైతే ఇలాగుందండి. ఇంకా మనకి పాదులు పాకవలసినవి చాలా ఉన్నాయి. కనుపు చిక్కుడు చేతికి దొరకదండి, చిన్న చిన్ని కాయలు ఉంటాయి. అందుకే నేను ఆ పందిరికి ఎక్కిద్దామన్న ఉద్దేశంతో దానికంటూ ప్రత్యేకంగా నేను చేసుకున్నాను. మనం ఇక నుంచి ఈ కాయలు కాసాయి అనేటప్పటికి కూతలైతే వస్తాయండి. బీరకాయ అయితే చాలా బాగుంది. మనం మీకు ఇలాంటి బకెట్లు ఉంటే చాలండి, చక్కగా పందిరిలో మనం సులువుగా వేసేసుకోవచ్చు. నాలుగు వేసుకుని పందిరిలా వేసుకోవచ్చు, లేదంటే రెండు వేసుకుని వట్టిగలగా వేసుకోవచ్చు. ఇది మెట్లు సూట్ అండి. నేనైతే మనీ ప్లాంట్ ఉండేది, చాలా నీరసంగా ఉందని కట్ చేసేసాను. మనీ మనకి సులువుగా పెరిగిపోతుంది, ఆ ప్రేమ అయితే నిండుగా ఉంటుంది. ఇది చూసారా ఎంత బాగా పూసినాయో పువ్వులు. వర్షాకాలం చెట్టు వర్షాకాలం పువ్వులు పూయకపోతే ఎప్పుడు పూస్తుంది చెప్పండి. ఇలా నేనైతే చదిరేసుకున్నానండి. ఈ ప్రేమ గ్రీన్గా ఉండాలని, నా వెనకాల పచ్చగా కనిపించాలన్న ఉద్దేశంతో నేనైతే ఇలా ఒట్టిగల పందిరైతే వేయటం జరిగింది. మీ అందరికీ ఐడియా నచ్చిందా? అయితే వేసేయండి పందిర్లు. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.